చెప్పినట్లే పాత ఆయన చేసిన ఆ 9.5 ఏళ్లలో చేసిన వాళ్ళ తప్పుల గురించి కానీ మేము కానీ మా కేసీఆర్, మా రేవంత్ గారు కానీ వాళ్ళ మీద స్టార్ట్ చేస్తే వేరే పనేం లేదు. వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఎఫ్ఐఆర్ చేసుడు, పోలీస్ స్టేషన్లకు పెట్టుడు, ఇదే పని సరిపోతుంది. అన్ని తప్పులు చేస్తున్నారు వాళ్ళు. సో దాని గురించి టైం వేస్ట్ చేసుకోకుండా మా పని మేము చేసుకుంటున్నాం. డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది మాకు తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు, ఏం చేయాలో తెలుసు. అవన్నీ మేము 2 టర్ములు మా విలేజ్లో సర్పంచ్ ఉన్నాం. తర్వాత ఎంపీటీసీ నుండి ఎంపీపీగా అడ్మినిస్ట్రేషన్ తెలుసు నాకు. తర్వాత ఎమ్మెల్యేగా వనపర్తి ప్రజలు ప్రమోషన్ ఇచ్చారు. సో మేము ఎట్లా డెవలప్మెంట్ చేయాలో తెలుసు, సెక్రటరియట్కు ఎట్లా ఫైల్ తెచ్చుకున్నారో తెలుసు, ఎవరిని రిక్వెస్ట్ చేయాలో తెలుసు, ఎట్లా జీవోలు తెచ్చుకున్నారో తెలుసు, వనపర్తికి ఏం అవసరం ఉన్నదో తెలుసు. దాంతోపాటు నిన్న వేసిన 722 కోట్లతో ఆ జీవోలు ఎప్పుడు తెచ్చినాం తెలుసు. ఆయనకు ఒక ఎగ్జాంపుల్ సమాధానం చెప్పిన రెండు మాట్లాడిండు కాబట్టి ఆ IT tower GO లేకుండా నువ్వు ఎట్లా ఫౌండేషన్ వేస్తావు, అది నీ క్రిమినల్ కేసు పెట్టాల్సి ఉంటుంది నీ మీద. అది కాకుండా రాబోయే రోజులలో వనపర్తికి సంబంధించి, వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించి బైపాస్ రోడ్ కానీ, రోడ్ వైండింగ్ కానీ, కొన్ని కాలనీలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అట్లనే వనపర్తిలో పాలిటెక్నిక్ రెనోవేషన్ కానీ, వనపర్తికి సంబంధించిన దానికి అన్నిటి కలిపి 227 కోట్లకు సీఎం గారికి మేము ప్రపోజల్ ఇచ్చినాం. అది ప్రాసెస్లో ఉంది.